మీరు జన్మించిన రోజు మీ వ్యక్తిత్వం గురించి అనేక విషయాలను వెల్లడిస్తుంది. వారంలో 7 రోజులు ఉంటాయి. ఆ 7 రోజులు 7 విభిన్న స్వభావాలను కలిగి ఉంటాయి. కాబట్టి 7 భిన్న వ్యక్తిత్వాలు కలిగిన వ్యక్తులు ఆ రోజులలో జన్మిస్తారు అని అంటారు. మరి మీరు జన్మించిన రోజు శుక్రవారం అయితే ఎటువంటి వ్యక్తిత్వంతో ముడిపడుంది? శుక్రవారం పుట్టిన వారికి లక్షణాలు ఎలా ఉంటాయి? ఈ వీడియోలో తెలుసుకుందాం. శుక్రవారం నాడు పుట్టినవారి లక్షణాలు ఎలా ఉంటాయి అనంటే, శుక్రవారం రోజున పుట్టినవారు ప్రతి నెలలో వచ్చే 6వ తేదీన ఏదైనా పనులు చేసినట్లయితే అన్నీ కలిసొస్తాయి. ఆ పని చక్కగా సక్సెస్ అవుతుంది. అదృష్టం కూడా కలుగుతుంది. శుక్రవారం నాడు పుట్టినవారు జీవితంలో ధనవంతులు అవుతారు. శుక్రవారం నాడు పుట్టినవారు వారి మాటలతో చేతలతో ఎదుటివారిని ఆకట్టుకుంటూ ఉంటారు. శుక్రవారం పుట్టినవారు విలాసాల కోసం, ఆడంబరాల కోసం ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. వీరు ఎంత ధనం ఖర్చు పెట్టినా సరే వీరికి కావాల్సిన సమయంలో ధనం సమకూరుతూనే ఉంటుంది. ఎంత ఖర్చు పెట్టినా కూడా ధనం తరగదు. శుక్రవారం పుట్టినవారు జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా నవ్వుతూ ఎదుర్కొంటారు. ఆనందంగా నవ్వుతూ తుళ్ళుతూ ఉంటారు. శుక్రవారం పుట్టినవారు ఎదుటివారికి అసాధ్యమైన పనిని కూడా వీరు చేసి చూపించగలుగుతారు. చరిత్రలో చెరగని స్థానాన్ని సంపాదిస్తారు. జీవితంలో అభివృద్ధిని సాధిస్తారు. శుక్రవారం పుట్టిన వారికి స్నేహితులు ఎక్కువగా ఉంటారు. కానీ ఒకరిద్దరితోనే ఎక్కువగా సన్నిహితంగా ఉంటారు. సౌందర్యాన్ని అలాగే సామరస్యాన్ని ఇష్టపడతారు. సామరస్య వాతావరణాన్ని సృష్టించడానికే ఇష్టపడతారు. మీ స్నేహితుల కంటే మీరే ఎక్కువ క్రియేటివిటీని కలిగి ఉంటారు. ఇక రిలేషన్షిప్ విషయానికి వస్తే మీరు ఎమోషనల్గా సెన్సిటివ్గా ఉంటారు. సెట్ బ్యాక్స్ను సులభంగా హ్యాండిల్ చేయలేరు. గత జ్ఞాపకాలు మిమ్మల్ని నిరాశకు గురిచేస్తాయి. మీరు గొప్ప అంతర్దృష్టిని కలిగి ఉంటారు. మీరు ఆధ్యాత్మిక దృష్టిని కలిగిన వ్యక్తి. ప్రపంచం అంటే మీకు సరైన అభిప్రాయము ఉంది. మీరు నమ్మదగిన వ్యక్తి కూడా. అనేక బాధ్యతలు కలిగి ఉంటారు. మీరు గతంలో కానీ లేదా భవిష్యత్తులో కానీ జీవించటం జరుగుతుంది. వర్తమానాన్నైతే గుర్తించరు. మీరు చాలా తెలివైన వారు. పర్ఫెక్షనిస్ట్గా ఉండేందుకే ఇష్టపడతారు. మీ అపీరియన్స్ పట్ల శ్రద్ధను వహిస్తారు. అందంగా కనిపించాలని సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని చెప్పమని అడిగితే నెగిటివ్గా చెప్తారు. మీలో సహజ సిద్ధంగానే కాన్ఫిడెన్స్ ఉంటుంది. అయితే ఇది ఇతరులకు కొంత ఓవర్ కాన్ఫిడెన్స్గా కనిపిస్తుంది. శుక్రవారం నాడు ఆడపిల్ల పుట్టినట్లయితే వారికి లక్ష్మీదేవి కటాక్షం ఎప్పుడూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోద్దు.